Welcome to A R K Telugu news. Andhra Pradesh రాష్ట్రంలోని కోనసీమ జిల్లా దేవరపల్లి గ్రామంలో ఘనంగా పెన్షన్ల పండుగ ntr bharosha పెన్షన్లు ఉదయం ఐదున్నర గంటలకు ప్రారంభించారు. అసలు ఈ పెన్షన్లు చరిత్రను ఒకసారి చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయల పెన్షన్ను ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. దానిని రెండు వేల నాలుగు సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందలకు పెంచింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మరలా సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు దానిని ఎనిమిది వందలు పెంచి వెయ్యి రూపాయలు చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వెయ్యిని రెండు వేల రూపాయలుగా పెంచడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ రెండు వేల రూపాయలను మూడు వేలు చేసింది. ఇది ఇది కాస్త సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున ఐదు సంవత్సరాల్లో పెంచింది. కానీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరో వెయ్యిని పెంచి నాలుగు వేలు చేశారు. ప్రస్తుతం ఈ నెల నాలుగు వేల రూపాయలతో పాటు మాట ఇచ్చిన ప్రకారం మూడు నెలల కిందటి నుంచి ఆ వెయ్యి రూపాయలు మొత్తం మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు మొత్తం ఏడు వేలు పంపిణీ చేయనున్నారు. మొత్తం TDP పెంచిన పెన్షన్ చూసినట్లయితే, ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారు కలిపి పెంచిన పెన్షన్లు చూసినట్లయితే మొట్టమొదటిగా స్థాపించినప్పుడు ముప్పై రూపాయలు, తర్వాత నలభై ఐదు రూపాయలు పెంచి డెబ్బై ఐదు చేశారు. తర్వాత ఎనిమిది వందలు పెంచి వెయ్యిని చేయటం, వెయ్యిని రెండు వేలు చేయటం, రెండు వేలను కాస్త ఇప్పుడు నాలుగు వేలు చేయటం తెలుగుదేశం పార్టీ చేసిన ఘనత మాత్రమే. మొత్తం పెన్షన్ల పెంపులో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ని తెలుగుదేశం పార్టీ మాత్రమే పెంచింది. ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. దేవరపల్లి గ్రామానికి చెందిన నాయకులు దేవరపల్లి పార్టీ కార్యాలయం వద్దకు ఐదున్నర గంటలకు చేరుకుని మొట్టమొదటి పింఛన్ను కూచిమంచి మాణిక్యాలరావు గారు కూచిమంచి రాముడు గారికి అందజేశారు.
వంద, రెండు వందలు, వెయ్యి, రెండు వేలు, అలా వచ్చి మూడు వేలు.
దేవరపల్లి సీనియర్ నాయకుడు నామల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ పెన్షన్ అందజేశారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే నాలుగు వేలు వస్తా అన్నాడు.
ఈ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, విఆర్ఓలు మొదలగు వారు పాల్గొన్నారు.
గ్యారంటీ ప్రారంభం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అనుకున్న మాట ప్రకారంగా ఆయన నాలుగు నాలుగు
ఈ ఉద్యోగులందరినీ తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గరుండి తన గ్రామాలకు తీసుకువెళ్లి దగ్గరుండి పెన్షన్లు ఇప్పించారు.
దామా రండి, స్లోగన్ చెప్పండి మనకంట.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం. జై బండారు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
అది శబాస్ అమ్మ చిన్న.
మట్టలదొడ్డి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గరుండి ntr bharosha పెన్షన్లు ఇప్పించారు. అలాగే పెంకిలపాటి గరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీ దేవరపల్లి అధ్యక్షుడు గుబ్బల రమణ గారి ఆధ్వర్యంలో పెన్షన్లను పంపిణీ చేశారు. అలాగే దంగిడివారిపాలెంలో తెలుగుదేశం నాయకులు దగ్గరుండి ntr bharosha పెన్షన్లు ఇప్పించారు. దేవరపల్లి సెంటర్లో తెలుగుదేశం నాయకులు దగ్గరుండి ntr bharosha పెన్షన్లు ఇప్పించడం జరిగింది. రాజుగారి దొడ్డి గ్రామంలో తెలుగుదేశం నాయకులు దగ్గరుండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.